పార్శ్వ ఏకాదశి మహిమ, కథ, నియమాలు. పరిచయం. హిందూ సనాతన సంప్రదాయంలో ఏకాదశి వ్రతం అత్యంత పవిత్రమైనది. ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి, ఒకటి శుక్లపక్షంలో, మరొకటి కృష్ణపక్షంలో. సంవత్సరానికి 24 ఏకాదశులు ఉంటాయి. లీప్ ఇయర్లలో 26 కూడా వస్తాయి. వీటిలో ప్రతి ఏకాదశికి ప్రత్యేకమైన కథలు, నియమాలు, ఫలప్రాధాన్యం ఉన్నాయి. అందులో ఒకటి శ్రావణ శుక్ల ఏకాదశి. దీనిని పార్శ్వ ఏకాదశి, పార్శ్వ పరివర్తిని ఏకాదశి లేదా వామన ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున మహావిష్ణువు చతుర్మాస్యంలో యోగనిద్రలో ఉండి తన శయ్యను ఒక వైపు నుండి మరొక వైపుకు తిప్పుకుంటాడని విశ్వాసం ఉంది. అందువల్ల ఈ రోజు భక్తులు ప్రత్యేకంగా ఉపవాసం పాటించి వ్రతం ఆచరిస్తారు. పురాణాలు చెబుతున్నట్టు పార్శ్వ ఏకాదశి వ్రతం అనేక యజ్ఞాలు చేసినంత పుణ్యం ఇస్తుంది. అలాగే పాపాలను తొలగించి మోక్షప్రాప్తికి దారితీస్తుంది. చతుర్మాస్యం మరియు పార్శ్వ ఏకాదశి. చతుర్మాస్యం అనేది ఆషాఢ్ శుక్ల ఏకాదశి, దేవశయన ఏకాదశి నుండి మొదలై కార్తీక శుక్ల ఏకాదశి, ఉత్తాన ఏకాదశి వరకు ఉండే 4 నెలల కాలం. ఈ సమయంలో విష్ణువుకు యోగనిద్ర ఉందని నమ్ముతారు. ఆషాఢ్ శుక్ల ఏకాదశి రోజున విష్ణువు నిద్రలోకి వెళ్తాడు. శ్రావణ శుక్ల ఏకాదశి, పార్శ్వ ఏకాదశి రోజున ఆయన తన శయ్యను ఒక వైపుకు తిప్పుకుంటాడు. కార్తీక శుక్ల ఏకాదశి రోజున ఆయన మేల్కొంటాడు. అందువల్ల పార్శ్వ ఏకాదశి అనేది చతుర్మాస్యంలోని మధ్య భాగంలో ఉన్న పవిత్ర దినం. పార్శ్వ ఏకాదశి కథ వామనావతారము. భాగవత పురాణం, విష్ణు పురాణం, పద్మ పురాణం మొదలైన గ్రంథాలలో వామనావతార కథ విశదంగా చెప్పబడింది. ఒకప్పుడు అసురరాజు బలిచక్రవర్తి తన తపస్సు, శౌర్యం, ధర్మనిబద్ధతతో మూడు లోకాలపై అధికారం సంపాదించాడు. దేవతలు, ఋషులు, మానవులు అతని పాలనలో కష్టాలను అనుభవించారు. దేవతలు బ్రహ్మదేవుని ద్వారా మహావిష్ణువును ప్రార్థించారు. వారి ప్రార్థనలు విని మహావిష్ణువు అదితి దేవి గర్భంలో వామన స్వరూపంగా జన్మించాడు. అతను యజ్ఞం చేస్తున్న బలిచక్రవర్తి వద్దకు వెళ్ళి, రాజా, నాకు 3 అడుగుల భూమి కావాలి అని విన్నవించాడు. బలి చాలా దానశీలి. తన గురువు శుక్రాచార్యుడు, ఇతడు సాధారణ బాలుడు కాదు, విష్ణువు అని చెప్పినా బలి మాట నిలబెట్టుకుని 3 అడుగుల భూమి ఇచ్చాడు. వామనుడు క్షణంలో మహాకాయుడిగా మారి ఒక అడుగుతో భూమిని, రెండవ అడుగుతో ఆకాశాన్ని కొలిచాడు. మూడవ అడుగుకు స్థలం లేకపోవడంతో బలి తన తలని సమర్పించాడు. విష్ణువు ఆనందించి అతనిని పాతాళానికి పంపి ప్రతి సంవత్సరమూ ఒకసారి భూమిని దర్శించుకునే వరం ఇచ్చాడు.
ఈ సంఘటన శ్రావణ శుక్ల ఏకాదశి రోజున జరిగినదని పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీన్ని వామన జయంతి అని కూడా పిలుస్తారు. పార్శ్వ ఏకాదశి వ్రత నియమాలు. ఈ వ్రతం ఆచరించేవారు శ్రద్ధతో, పవిత్రంగా పాటించాలి. ఇక్కడ పూర్తి నియమాలు ఉన్నాయి. ఏకాదశి ఉపవాస విధానం. దశమి సాయంత్రం నుండి అన్నపానాలు, ఉప్పు, మాంసాహారం, మద్యం వంటి నిషిద్ధ పదార్థాలు తీసుకోవద్దు. ఏకాదశి రోజు పూర్ణ ఉపవాసం చేయడం శ్రేష్టం. శక్తి లేనివారు పండ్లు, పాలు, నీరు, వేరుశనగలు వంటివి తీసుకోవచ్చు. రాత్రి పూట జాగరణ చేస్తూ భజనలు, పారాయణం చేయాలి. పూజా విధానం. ఉదయాన్నే స్నానం చేసి పవిత్ర వ్రత సంకల్పం చేయాలి. విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించాలి. వామన స్వరూపాన్ని ధ్యానిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రం జపించాలి. విష్ణు సహస్రనామం, గోపాల సహస్రనామం, భాగవత పారాయణం చేయాలి. దానం, పుణ్యకార్యాలు. బ్రాహ్మణులను ఆహ్వానించి భోజనం పెట్టాలి. వస్త్రాలు, ధాన్యాలు, బంగారం, పాలు, నెయ్యి, తిలాలు దానం చేయాలి. పేదలకు సహాయం చేయడం కూడా ఈ రోజున ప్రత్యేక పుణ్యం ఇస్తుంది. నిషిద్ధాలు. కోపం, అబద్ధం, అపవిత్ర ఆహారం, వృథా గడిపే పనులు చేయకూడదు. మద్యపానం, జూదం, శృంగారకార్యాలు పూర్తిగా నిషిద్ధం. పార్శ్వ ఏకాదశి ఫలప్రాధాన్యం. పాప విమోచనం. ఈ వ్రతం ఆచరించేవారికి పూర్వజన్మ పాపాలు నశిస్తాయి. పితృతృప్తి. ఈ రోజున చేసిన వ్రతం వల్ల పితృదేవతలు సంతోషించి ఆశీర్వదిస్తారు. ఆరోగ్యం, ఆయురారోగ్యం. ఉపవాసం శరీరాన్ని శుద్ధి చేస్తుంది, దీర్ఘాయుష్షు కలిగిస్తుంది. సంపద, సౌఖ్యం. కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి. మోక్షప్రాప్తి. ఏకాదశి వ్రతం ఆచరించినవారు విష్ణులోకానికి చేరతారని పురాణాలు చెబుతున్నాయి. ఒకరోజు సమయపట్టిక. పార్శ్వ ఏకాదశి నాడు ఉదయం బ్రహ్మముహూర్తం స్నానం చేసి వ్రత సంకల్పం చేయాలి. ప్రభాత పూజ. విష్ణుమూర్తిని పూలు, తులసి దళాలు, దీపారాధనతో పూజించాలి. మధ్యాహ్నం భగవంతుని స్తోత్రాలు జపించి పారాయణం చేయాలి. సాయంత్రం విష్ణు సహస్రనామం, భజనలు చేయాలి. రాత్రి ఉపవాసం కొనసాగించి జాగరణ చేసి హరినామ సంకీర్తన చేయాలి. ముగింపు. పార్శ్వ ఏకాదశి అనేది చతుర్మాస్యంలో అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున భగవంతుడు వామనావతారం ద్వారా బలిచక్రవర్తికి దివ్యదర్శనం ఇచ్చి సత్యధర్మానికి గొప్పతనం చాటి చెప్పాడు. భక్తి, విశ్వాసం, శ్రద్ధతో ఈ వ్రతాన్ని ఆచరించినవారు అనేక యజ్ఞాలు చేసినంత పుణ్యం, పూర్వజన్మ పాప విమోచనం, పితృతృప్తి, ఆరోగ్యం, సంపద మరియు చివరికి మోక్షప్రాప్తి పొందుతారు. పార్శ్వ ఏకాదశి వ్రతం మనుష్యుని జీవనాన్ని పవిత్రం చేసి దైవకృపతో నింపుతుంది.